ఈ రోజు ఎక్కడున్నా అక్కల్ కూడా అడగచ్చు ఎలా అని ఈ రోజు మిమ్మల్ని రెండు వేల పంతొమ్మిది ముందు మీరు పెన్షన్ కావాలన్నా ఒక అవ్వకి పెన్షన్ కావాలన్నా ఒక వితంతు సోదరికి పెన్షన్ కావాలన్నా లేదా ఒక చిన్న కాగితం కావాలన్నా ఒక పథకం కావాలన్నా మీ అందరం కూడా ఏదో ఒక నాయకుడు ఇంటి ముందు చేతులు కట్టుకొని అయ్యా నాకు పెన్షన్ ఇవ్వండి అయ్యా నాకు డెచ్చర్ కట్టివ్వండి లేదా నాకు ఇచ్చిన పని కావాలా ఈ పథకం కావాలని కాళ్ళు ఇల్లు చుట్టూ తిరిగి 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 స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు వాస్తవం కాదని అడుగుతా అది ఏ నాయకుడైనా అయినా కానీ కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అక్క ఏ చెల్లి ఏ అన్న ఏ తమ్ముడు ఏ పేదవాడు కూడా తల దించుకొని ఒకరి దగ్గరికి వెళ్ళి నిలబడాల్సిన అవసరం లేదు మీ బిడ్డ మీ తమ్ముడుగా మీ అన్నగా జగన్ ఉన్నాడు అని ఈ రోజు నేరుగా నేరుగా వాలంటీర్ ని మీ ఇంటికి పంపించి పథకాలు తీసుకొని మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీరు ఇచ్చారని చెప్పాల్సిన అవసరం లేదు మా బిడ్డ మా అన్న మా తమ్ముడు జగన్ అన్న పంపించాడు మా ఇంటికి పథకమ్మాకి ఇచ్చాడని చెప్పే విధంగా మీ ఆత్మ గౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇది వాస్తవం కాదా మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందే వాలంటీర్ మీ ఇంటికి వచ్చి రాసుకొని ఆరు కోడి కూస్తుందో తెలియదు కానీ ఒకటో తారీఖున నేరుగా మీకు పెన్షన్ ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదని ఆలోచన రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ మనం వెనక్కి పోతామా మళ్ళీ ఇంకో నాయకుడు ముందుకు వెళ్ళి ఏ జన్మ కమిటీనో వాళ్ళ దగ్గర సతకం తీసుకోవాలనో లేదా నువ్వు ఏ పార్టీకి ఓటేశారనో అడిగి వెనక్కి వెళ్దామా లేకపోతే మా బిడ్డ ఉన్నాడు లేదు నిజంగా అర్హులైతే నేరుగా వాళ్ళ ఇంటికే పథకం ఇస్తానని చెప్పిన జగన్ గెలిపించుకుంటామా ఆలోచన మాత్రం మీరు చేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్సీలు ఆలోచన చేసిన ఒకటే ఏవో ఒక విప్లవమైన ఒక్క అడుగుతో మొదలవుతుంది ఆ అడుగుని పది అడుగులు వేసుకుంటామా లేతే ఆ వెనక పది అడుగులు వేస్తామని అని చేయాల్సింది మన చేతుల్లోనే ఉంది ఈ రోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత మనకి మంత్రులు కానీ సగం వాటా మంత్రులు గాని రాజ్యసభ సభ్యులు కానీ ఈ రోజు ముఖ్యంగా మైనార్టీలో నాలుగు మండలి సభ్యులు కాని నలుగురు ఐదుగురు మంది శాసనసభ్యులు కానీ ఈ రోజు డిప్యూటీ సీఎం గా అంజత్ బాషాని కానీ మనకి గౌరవం ఇచ్చి గుండెల్లో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డిని కాపాడుకుంటామా లేకపోతే రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో జగన్ అన్నకి వెన్న చిన్న పొరపాటు చేసి వెనక్కి వెళ్లిపోతామా అని ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీసీ మైనార్టీ ఎస్సీ ఎస్టీ మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే నేను నెల్లూరు జిల్లా మీ అందరికి కూడా తెలుసు నెల్లూరు జిల్లాలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ బీసీకి కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ మంత్రిగా జగన్ అన్న అవకాశం ఇచ్చిన వ్యక్తిని నేను మేము ఎక్కడికైనా వెళ్తే చెప్తారు అన్ని పథకాలు మీకే అన్ని పదవులు మీకే అని అప్పుడు గర్వంగా ఉంటుంది మా అన్న జగన్ అన్న ఉన్నాడు మమ్మల్ని అండగా ఉంటాడు అని గర్వం మాకుంటుంది అలా కాకుండా రేపు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళని నమ్మితే ఎంత దూరమైనా పోతారు వాళ్ళకి అవకాశం ఇస్తే ఎంత అయినా సరే మన వెంట నడిచి మన నమ్మకాన్ని ఒమ్ము చేయరు అని చెప్పే వ్యక్తులు ఈరోజు జగన్ అన్న మనల్ని నమ్మి ఈరోజు రాజకీయ పదవులు కానీ ఎవరన్నీ చెప్పినా ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా నేరుగా మీ అకౌంట్లో వేసే డిబిటీ పథకాలు కానీ ఈరోజు ఇంతమందిని వీళ్ళందరూ నా వెంట నడుస్తారు వీళ్ళందరూ నా నేను చేసిన దీనికి నా వెంట నడుస్తారని మనల్ని నమ్మి రెండు వేల ఇరవై నాలుగులో పోతా ఉన్నారు జగన్ అన్నని రేపు రెండు వేల ఇరవై నాలుగులో మన భుజ స్కంధాల మీద మోసే రెండు వేల ఇరవై నాలుగులో ఫ్యాన్ గుర్తు మీద మనం బటన్ నొక్కితే రబరబరాడాలి ఫ్యాన్ జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ మన ముఖ్యమంత్రి చేయలేదని ఎప్పుడో తెలియజేస్తా ఉన్నా నిన్న మొన్న మాట్లాడుతా ఉన్నారు ఎవరో మారిపోతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్తున్నారని కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందల్లా ఒకటే ఈ రోజు ఒకటి చెప్తా ఉన్నా జగన్ అన్న వీళ్ళు పోటీ చేస్తే కొన్ని కారణాల వల్ల గెలవరునో లేకపోతే వీళ్ళకి గతంలో అవకాశాలు ఇస్తే కొంతమంది సద్వినియోగం సరిగ్గా చేసుకోలేదనో ఇంకొక శాసనసభ్యుడిని పంపించాలని ఒక ఆలోచన ఖచ్చితంగా రాజకీయ ప్రక్రియలో కొన్ని జరుగుతుంది కానీ ఈ రోజు ఆ తెలుగుదేశం పార్టీ లేకపోతే దత్తపుత్రుడు పార్టీ సన్నాసులు ఒకటే చెప్తా ఉన్నా మేము పనికిరానని తీసివేసిన వాళ్ళని వాళ్ళని ఏరుకొని మీరెంత పెద్ద సన్నాసి అని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు మీకు అభ్యర్థులు కొరవైతే మాకు అభ్యర్థులు ఎక్కువైతే నూట డెబ్బై ఐదు మందిని నూట డెబ్బై ఐదే పెట్టగలుగుతాం కానీ రెండు వందల మంది మూడు వందలని పెట్టలేము కాబట్టి కొన్ని దగ్గర అవకాశాలు కోల్పోతే ఖాళీగా ఉన్న మీ పార్టీలు వాళ్ళని తీసుకొని అభ్యర్థులుగా పెట్టుకుంటున్న మీ పార్టీ గొప్పదా ఈ రోజు ఫుల్ హౌస్ ఫుల్ అయి టికెట్లు దొరక్క ఒక ప్రపంచ ప్రపంచర్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా అని చెప్పి రోజు అందరూ కూడా ఆలోచన చేయాలి మీరు ఎన్ని నాటకాలు వేసినా ఎన్ని కుట్రలు పనినా రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని మంది ఎదవ ఛానల్ కలిసి వచ్చినా జగన్ అన్న ఎంట్రుకు కూడా పీకలేరని చెప్పి రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా మైనార్టీలు ఎస్సీ ఎస్టీలు అండగా ఉన్నంత మాత్రం జగన్ అన్నని ఏమి కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకుండా ఎవడు కూడా కూడా ఆపలేడు కాబట్టి మీ ఆశస్సులు మీ దీవులు అనక ఉండాలా ముఖ్యంగా మహిళామ తల్లు మీ చల్లని చూపు మీ చల్లని ఆశస్సులు అన్నకు ఉండాలా మీ బిడ్డగా ఉండాలా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అన్నకి సైనికుడిగా మొట్టమొదటి రోజు నుంచి అండగా ఉన్న మీ శాసనసభ్యుడు సభ్యుడు శ్రీకాంత్ శ్రీకాంతనేని ఎలాగో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మెజారిటీ వేల సంఖ్యలో ఉంటుంది ఇక్కడ నుంచి ఒక మైనారిటీ సోదరుని ఎమ్మెల్సీ చేయటమే కాకుండా మండలిలో కూడా వైస్ చైర్మన్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే కనీసం ఒక్క శాసనసభ్యుని కూడా ఒక్క మంత్రి పదవి ఇవ్వని కూడా ఇవ్వ పదవి కూడా ఇవ్వని ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంది ఎలాగో ఈ ప్రాంతంలో మీరు నలభై వేలు యాభై వేల మెజార్టీ రాయచోడ్ శ్రీకాంతానికి ఇస్తారు దాంట్లో ఎటువంటి అత్యశక్తి లేదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో జగన్ అన్న తర్వాత అంత పెద్ద మెజార్టీ రాయ్చోట్ శ్రీకాంత్ శ్రీకాంతానికి ఇవ్వాలి మీ ప్రాంతం నుంచి ఇవ్వాలని దీవించాలని ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడే కాదు మా జిల్లాలో కానీ ఏదైనా చిన్న చిన్న మా పార్టీ సమస్యలు ఉంటే మొట్టమొదటి ఫోన్ వచ్చేది శ్రీకాంత్ అందరి నుంచే ఏం జరుగుతుంది అబ్బా జిల్లాలో ఏంది ప్రాబ్లం అద్దా ఇది అని చెప్పి అంటే ఒక పార్టీ మీద ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగిన ఇది జరిగినా కూడా ఒక బాధ్యత కలిగిన ఒక సైనికుడి ఎప్పుడు కూడా మంచి చెడులు ఏంటి అన్నగన్న తెలియజేసే అవకాశం కల్పించే వ్యక్తి శ్రీకాంత్ అన్న తెలియజేసుకుంటూ ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మైనార్టీలకి బీసీలకి నాకు కూడా అసెంబ్లీలో ఎప్పుడు కూడా ప్రేమగా పలకరిస్తూ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా చెప్తూ ఉంటాడు నేను కూడా అప్పుడప్పుడు చురుకులేస్తూ ఉంటానంటే అన్నా నువ్వు నువ్వు మాకు వ్యతిరేకం అని చెప్పి కిందలు కూడా చేస్తూ ఉంటాయి తమాష్కి కానీ మంచి వ్యక్తి మనసున్న వ్యక్తి జగన్ అన్న శ్రీకాంత్ అన్నని యాభై వేల పైచీలకు ఓట్లతో మీరు గెలిపించాలని ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే ముఖ్యంగా మీ అందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే కడప పౌరుషానికి రాయలసీమ పౌరుషానికి అవతల ఒక పప్పులు పులికేసి ఒక కపట నాటకాలు ఉన్న వ్యక్తికి జరుగుతున్న యుద్ధం ఈ రోజు జగన్ అన్న చేసిన పోరాటం భారతదేశం సైతం ఉనికిచ్చే నాయకుల్ని ఉనికిస్తే అబ్బని లోపలేస్తే అబ్బకు అండగుండుగా ఢిల్లీ పారిపోయిన వ్యక్తి ఈ రోజు జగన్ గురించి మాట్లాడుతున్నాడు అంటే అంతకన్నా దరిద్రం ఇంకోటి లేదు